అనుక్షణం ప్రజల పక్షం N ninety five news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
మదనపల్లిని జిల్లాగా ప్రకటించి ప్రజల ఆకాంక్షలు నెరవేర్చాలి. ఇరవై ఐదు ఏళ్లగా అసంపూర్తిగా ఉన్న మదనపల్లి ఆటోనగర్లో పూర్తి చేయాలి. అసెంబ్లీలో గళం వినిపించిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా. సీతారాం జిందాల్ ఫౌండేషన్ నుంచి ఇరవై మంది మిట్స్ విద్యార్థులకు స్కాలర్షిప్లు మంజూరు. అక్రమ క్వారీని సీజ్ చేయాలంటూ గ్రామస్తులు ఆందోళన. లారీలను అడ్డుకుంటే రౌడీలతో దాడులకు తెగబడుతున్నారని ఆరోపించిన స్థానిక ప్రజలు.
ఇక డీటెయిల్స్ చూస్తే, మదనపల్లి పట్టణంలో గడిచిన ఇరవై ఐదు ఏళ్లుగా పెండింగ్ లో ఉన్న ఆటో నగర్ ను పూర్తి చేయాలని అసెంబ్లీలో ఎమ్మెల్యే షాజహాన్ బాషా కోరారు.
సోమవారం జరిగిన బడ్జెట్ శాసనసభ సమావేశాల్లో మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా మాట్లాడుతూ ఆటోనగర్ విషయంలో ఏపీఐఐసి డిపార్ట్మెంట్కు ఆదేశాలు ఇవ్వాలని స్పీకర్ ద్వారా ప్రభుత్వాన్ని కోరారు. ఆటోనగర్లో నెలకొన్న భూ సేకరణ కోర్టు కేసును పరిష్కారం చేయాలన్నారు. మదనపల్లిలో ముఖ్యమంత్రి పర్యటనలో భాగంగా ఇచ్చిన హామీ మేరకు మదనపల్లిని జిల్లా కేంద్రంగా ప్రకటించాలన్నారు. ఇది నియోజకవర్గ ప్రజల చిరకాల స్వప్నమని పేర్కొన్నారు. పద్దెనిమిది వందల అరవై నుండే మదనపల్లి పరిపాలన రాజధానిగా గుర్తింపు పొందిందని గుర్తు చేశారు. నేడు మదనపల్లి పట్టణంలో రెండు లక్షలు జనాభా కలిగి ఉందన్నారు. ఈ నేపథ్యంలో రోడ్లు విస్తరణ చాలా అవసరం ఉందని, కావున ప్రాధాన్యత ఇవ్వాలని కోరారు. మదనపల్లి నుండి రామసముద్రం మరియు నిమ్మనపల్లి మండల కేంద్రాలకు డబుల్ రోడ్డు చాలా అవసరం ఉందని మంజూరు చేయాలని కోరారు. మదనపల్లి పరిసర ప్రాంతాల్లో గల డీకేటీ భూములు పరిరక్షణకు ప్రత్యేకంగా టాస్క్ ఫోర్స్ ను ఏర్పాటు చేయాలని కోరటం జరిగింది. మదనపల్లికి ఇరువైపులా కర్ణాటక రాజధాని బెంగళూరు, తమిళనాడు రాజధాని చెన్నై ఉందని, ఈ నేపథ్యంలో మదనపల్లిలో వంద ఎకరాల IT corridor అభివృద్ధి చేసే దిశగా మంత్రి దృష్టి సారించాలని కోరడం జరిగింది. అదేవిధంగా నియోజకవర్గ అభివృద్ధికి ఆర్థిక నిధులు కేటాయించాలని విజ్ఞప్తి చేశారు.
ఆటో నగర్ దాదాపు గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఇది పెండింగ్ ఉంది అధ్యక్ష. నేను మీ ద్వారా కోరేది ఏమంటే ఏపీఐసిసి డిపార్ట్మెంట్కి తక్షణం ఆటో నగర్ క్లియర్ చేసి, ఆ కొద్దిగా ల్యాండ్ అక్విజిషన్లో కోర్టు కేసు ఉంది అధ్యక్ష, దాంట్లో క్లియర్ చేసి అది కంప్లీట్ చేయాలని కోరుతూ, అదేవిధంగా పెద్దలు చంద్రబాబు నాయుడు గారు మదనపల్లికి వచ్చినప్పుడు మదనపల్లికి జిల్లా హెడ్ క్వార్టర్స్ చేస్తామని చెప్పి మాట ఇవ్వడం జరిగింది అధ్యక్ష. అది చాలా అవసరం. పద్దెనిమిది వందల ఎనభైలో పద్దెనిమిది వందల అరవైలో మద్రాస్ రాష్ట్రం ఉన్నప్పుడే మదనపల్లికి సెకండ్ అడ్మినిస్ట్రేటివ్ పాయింట్ లాగా గుర్తించడం జరిగింది. మదనపల్లికి జిల్లా ఇచ్చే అవసరం చాలా మీకు సవినయంగా కోరుకుంటూ చాలా అవసరం ఉంది అధ్యక్ష. అదే కాకుండా మదనపల్లి ఈరోజు దాదాపు టౌన్ రెండు లక్షల జనాభా ఉంది అధ్యక్ష. దానికి రోడ్స్ వైడనింగ్ చాలా అవసరం ఉంది. దయచేసి రోడ్ వైడనింగ్ చేస్తే టౌన్కి చాలా నెస్ట్ ఉంది. దయచేసి దానికి ప్రయారిటీ పెట్టాలని కోరుతూ, అదేవిధంగా మదనపల్లి, నిమ్మనపల్లి, మదనపల్లి, రామసముద్రం ఈ రెండు మండల్ హెడ్ క్వార్టర్స్కి డబల్ రోడ్ అవసరం ఉంది. అది ఈ రెండు డబల్ రోడ్ కూడా ఇస్తే, ఎందుకంటే అది రోడ్ వైడనింగ్ చేయాలి అంతే, దానికి చాలా నెస్ట్ ఉంది. దయచేసి మీరు దీనికి ప్రత్యేక దృష్టి పెట్టి ద్వారా. అదే కాకుండా మదనపల్లి టౌన్ సరౌండింగ్లో డీకేటీ ల్యాండ్స్, గవర్నమెంట్ ల్యాండ్స్ చాలా ఉన్నాయి అధ్యక్ష. ఈ ల్యాండ్స్ పైన చాలా పెద్ద మాఫియా ఉంది. దీనిపైన ఒక special task revenue special task force పెట్టాలని చెప్పి కోరుతున్నాను. అదే కాకుండా మదనపల్లి నుంచి కర్ణాటక రాష్ట్ర రాజధాని బెంగళూరు వచ్చి టూ అవర్స్లో ఉంది అధ్యక్ష. జస్ట్ హండ్రెడ్ అండ్ టెన్ కిలోమీటర్స్లో బెంగళూరు ఉంది. అదేవిధంగా టూ హండ్రెడ్ అండ్ ట్వంటీ కిలోమీటర్స్లో చెన్నై ఉంది అధ్యక్ష. ఇది ఎందుకంటే IT కారిడార్కి మదనపల్లి is very మంచి హబ్. మీ ద్వారా నేను గౌరవనీయులు మన IT minister మన లోకేష్ అన్న గారికి రిక్వెస్ట్ చేస్తున్నాను, మదనపల్లికి IT పార్క్గా ఒక హండ్రెడ్ ఏకర్స్ ల్యాండ్ అక్వైర్ చేసి IT park create చేస్తే చాలా అవసరం ఉంది అధ్యక్ష. ఇది టోటలీ డిజర్వింగ్ కాన్స్టిట్యున్సీ అధ్యక్ష. చాలా వెనుకబాటుతనానికి గురైంది. గత ప్రభుత్వంలో ల్యాండ్ మాఫియా చాలా పెద్ద మాఫియా జరిగింది. ఎక్కడైనా జరిగిందంటే అది మదనపల్లిలోనే జరిగింది అధ్యక్ష. దానికోసం ఒక స్పెషల్ టాస్క్ ఫోర్స్ పెట్టాలని చెప్పి సవినయంగా కోరుకుంటూ.
చంద్రగిరి నియోజకవర్గం రామచంద్రాపురం మండలం కమ్మపల్లిలో గ్రామస్తులు ఆందోళన బాటపట్టారు. అక్రమంగా నడుపుతున్న క్వారీని సీజ్ చేయాలని డిమాండ్ చేశారు.
లారీలను అడ్డుకుంటే రౌడీలతో దాడులకు తెగబడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. పలుమార్లు ఫిర్యాదు చేసిన అధికారులు పట్టించుకోవటం లేదన్నారు. రాత్రి పగలు తేడా లేకుండా లారీలలో కంకర, మట్టి తరలిస్తుండటంతో పంట పొలాలు, రోడ్లు ధ్వంసమవుతున్నాయని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అక్రమ మైనింగ్ కు పాల్పడుతున్న వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు.
రామచంద్రాపురం మండలం కమ్మపల్లి గ్రామం నందు గత ఒకటిన్నర సంవత్సరంగా అక్రమ మైనింగ్ జరుగుతా ఉంది. దీని మీద పలుమార్లు కలెక్టర్ గారిని కలెక్టర్ గారిని కలిసి అర్జీలు ఇవ్వడం కూడా జరిగినది. నిన్న ఆల్రెడీ నాలుగైదు సార్లు ఇప్పుడు అడ్డుకున్నాము. నిన్న ఒక కంపెనీకి సంబంధించిన ఒక ఇరవై టిప్పర్లు, ఒక ఇరవై మంది రౌడీ మోకలను వేసుకొని వచ్చి మా మీద, ఊరు గ్రామం మీద దౌర్జన్యం చేసి మైనింగ్ చేయాలనుకున్నారు. మేము నిన్న ఆదివారం కావడంతో అందరికీ సెలవులు ఉండడంతో మా గ్రామం మూకమూడిగా ఇక్కడికి వచ్చి దాన్ని అరికట్టి వాళ్ళందరినీ వె- వెనక్కి పంపడం జరిగినది. దీని మీద కలెక్టర్, సంబంధిత అధికారులు, గవర్నమెంట్ ఇంక ఇక్కడ అక్రమ మైనింగ్ జరగకుండా, మా ఊరికి మాకు ఎటువంటి ఇబ్బంది లేకుండా, రౌడీ మూకలు మా ఊర్లో ప్రవేశించకుండా దాని మీద తగు చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము.
తెలుగుదేశం నాయకులు ఒకటో వార్డు అధ్యక్షులు డాన్స్ రెడ్డప్ప పుట్టినరోజు వేడుకలు ఆదివారం రాత్రి అమ్మచెరువు మిట్టనందు ఘనంగా జరుపుకున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మదనపల్లి శాసనసభ్యులు ఎం షాజహాన్ బాషా హాజరై జన్మదినం శుభాకాంక్షలు తెలియజేశారు.
ఇందులో భాగంగా ఎమ్మెల్యేకి పార్టీ శ్రేణులతో కలిసి ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం కేక్ కట్ చేసి డాన్స్ రెడ్డన్నకు శుభాకాంక్షలు తెలిపారు. అదేవిధంగా విందు భోజనం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే షాజహాన్ బాషా మాట్లాడుతూ డాన్స్ రెడ్డన్న పార్టీ అభివృద్ధికి నిస్వార్థంగా సేవలు అందిస్తున్నారని కొనియాడారు. ఆయనకు దేవ దేవుడైన కలియుగ ఆరాధ్య దైవం శ్రీవారి ఆశీస్సులు నిండుగా మెండుగా ఉండాలని ఆకాంక్షించారు. భవిష్యత్తులో మరెన్నో జన్మదిన వేడుకలను జరుపుకోవాలని, ఉన్నత పదవులు అలంకరించాలని ఆకాంక్షించారు. ఆయనకు భగవంతుడు ఆయురారోగ్యాలను, అష్టైశ్వర్యాలను ప్రసాదించాలని ప్రార్థిస్తూ పార్టీకి ఇదే విధంగా సేవలు అందించాలని కోరారు. డాన్స్ రెడ్డన్న మాట్లాడుతూ తన జన్మదిన వేడుకలకు ఎమ్మెల్యే హాజరు కావడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. తన ఆహ్వానాన్ని మన్నించి పుట్టినరోజు వేడుకలకు హాజరైన ఎమ్మెల్యేకి కృతజ్ఞతలు తెలిపారు. అంతేకాకుండా తనకు జన్మదిన శుభాకాంక్షలు తెలపడానికి హాజరైన పార్టీ కార్యకర్తలు, నాయకులకు, శ్రేణులకు ధన్యవాదాలు చెప్పారు. మీ అందరి అభిమానం ఇదే విధంగా మున్ముందు కొనసాగించాలని కోరుతున్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం నాయకులు ఎర్రాబెల్లి వెంకట రమణారెడ్డి, బెల్లే రెడ్డి ప్రసాద్, కంచర్ల మల్లికార్జున నాయుడు, వేమయ్య, కాసిం, ప్రభాకర్, గత్తికొండ త్యాగరాజు, కార్యకర్తలు, పార్టీ కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
వంద రోజులు ఉపాధి పని పూర్తి చేసుకున్న గ్రామీణ పేదలకు అదనంగా వంద పని దినాలు, ఉపాధి కూలీ ఆరు వందల రూపాయలు, సమ్మర్ అలవెన్స్, పే స్లిప్లు ఇవ్వాలి. వలస కార్మికులకు ఉచితంగా రవాణా సౌకర్యం, బియ్యం, గ్యాస్ సిలిండర్ అందించాలి.
ప్రమాదంలో చనిపోయిన కుటుంబాలకు ఇరవై ఐదు లక్షల రూపాయల నగదు, రెండెకరాల భూమి తెలంగాణలో ఇచ్చినట్లు, ప్రతి పేద కుటుంబానికి ఏడాదికి పన్నెండు వేల రూపాయలు నగదు, మూడు సెంట్లు స్థలం, ఇంటి నిర్మాణానికి ఆరు లక్షల నగదుతో పాటు ప్రతి దళిత కాలనీకి రెండు ఎకరాల శ్మశాన స్థలం ఇవ్వాలని, తదితర సమస్యల పరిష్కరించాలని మార్చి పన్నెండవ తేదీన విజయవాడలో భారీ ధర్నా జరుగుతుందని, ప్రతి గ్రామం నుంచి పేదలు, వ్యవసాయ కూలీలు, ఉపాధి కూలీలు పెద్ద ఎత్తున తరలి రావాలని, మహాధర్నా జయప్రదం చేయాలని ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర కార్యదర్శి పి శ్రీనివాసులు పిలుపునిచ్చారు. సోమవారం మదనపల్లి మండలంలో ఉపాధి పని ప్రదేశాలు కొండామరిపల్లి, బోడిమల్లదిన్నె, బెస్తాపల్లి, పోతబోలు, ఎనుములవారిపల్లి, చిలకవారిపల్లి తదితర గ్రామాల్లో విస్తృతంగా పర్యటించి మహాధర్నా ప్రచార కరపత్రాలు పంచుతూ ప్రచారం నిర్వహించారు.
ఈ సందర్భంగా శ్రీనివాసులు మాట్లాడుతూ కూలీల సమస్యలు పరిష్కరించడంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పూర్తిగా వైఫల్యం చెందుతున్నాయని అన్నారు. పేదలకు అన్నం పెడుతున్న ఉపాధి చట్టానికి డబ్బులు తగ్గించారని, ప్రజా పంపిణీకి కోత విధించారని ఆవేదన వ్యక్తం చేశారు. పేదల చేతుల్లో ఉన్న జానెడు భూమి లాక్కొని పెట్టుబడిదారులకు కట్టబెడుతున్నారని, చివరకు చనిపోతే పాతి పెట్టడానికి ఆరు అడుగుల నేల కూడా లేకుండా చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. నేటికి రాష్ట్రంలో అరవై శాతం మంది వ్యవసాయంపై ఆధారపడి జీవిస్తుంటే వారిలో ఎక్కువ శాతం మంది కౌలు రైతులేనని, కౌలు చేసే వారంతా వ్యవసాయ కార్మికులు, పేద రైతులని, వారికి ఎటువంటి చట్టాలు లేవని, ఉన్నా అమలు జరగడం లేదని వివరించారు. వ్యవసాయ రంగంలో నాట్లు నుంచి నూర్పిడి వరకు యంత్రాలు వచ్చాయని, పని చేసుకుని జీవిద్దామని, పని దొరకనందుకు పని లేక పేదలు వందల కిలోమీటర్లు వలసపోతుంటే మరోపక్క కూలీలు దొరకటం లేదని సంపన్నులు దుష్ప్రచారం చేస్తున్నారని దుయ్యబట్టారు. దేశంలో లక్షల కోట్ల ప్రజల డబ్బును ప్రభుత్వాలు పెట్టుబడిదారులకు, కార్పొరేట్లకు కట్టబెడుతున్నా మాట్లాడని న్యాయమూర్తులు కూడా సంక్షేమ పథకాలు, సబ్సిడీలు వల్ల పేదలు సోమరిపోతులుగా మారుతున్నారని, కూలీలు దొరకటం లేదని నిందలు వేస్తున్నారు ఎద్దేవా చేశారు. హక్కుల సాధన కోసం పేదలంతా ఐక్యంగా పోరాడవలసిన అవసరం ఏర్పడిందని, డిమాండ్ల సాధన కోసం మార్చి పన్నెండవ తేదీ బుధవారం విజయవాడలో జరుగుతున్న మహాధర్నా జయప్రదం చేయవలసిన అవసరం ఉందని, ప్రతి గ్రామం నుంచి పేదలు, వ్యవసాయ కార్మికులు, ఉపాధి కూలీలు పెద్ద ఎత్తున
కరువు నివ వలసలను నివారించడం కోసం భూమి లేని వ్యవసాయ కూలీలకి ఉపాధి కల్పించాలనేటటువంటి ఉద్దేశంతో, పనిని గ్యారంటీ చేయాలనేటటువంటి ఉద్దేశంతో వచ్చినటువంటి ఉపాధి హామీ చట్టాన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండూ కూడా నిర్వీర్యం చేయాలని చెప్పి కుట్రలు చేస్తూ ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వం అయితే ఉపాధి హామీకి ఇవ్వాల్సినటువంటి నిధులను బడ్జెట్లో తగ్గించేస్తూ ఉంది. నెలల తరబడి బకాయిలు పెట్టేసి, వేతనాలు బకాయిలు పెట్టేసిన తర్వాత కూలీలే ఈ ఉపాధి హామీ పట్ల నెల అంటే ఇష్టం లేకుండా చేసేటటువంటి పద్ధతుల్లో కూలీలే దీంట్లో వేతనాలు రావట్లేదు, సరైన పద్ధతుల్లో మాకు ఉపాధి దొరకట్లేదు అనేటటువంటి ఒక నిస్సహాయతను ప్రదర్శించేటట్లుగా ప్రభుత్వాలు చేస్తూ ఉన్నాయి. మెటీరియల్ కాంపోనెంట్ పెంచేసి కూలీలకి ఇవ్వాల్సినటువంటి డబ్బులు ఇవ్వకుండా ప్రభుత్వ భవనాలైనటువంటి ఈరోజు అంగన్వాడీ కేంద్రాలు కానీ, పంచాయతీ భవనాలు కానీ, బ స్కూల్ పాఠశాల భవనాలు కానీ ఇట్లాంటివి వాటికి డైవర్ట్ చేసేసి కూలీలకి డబ్బులు ఇవ్వకుండా బకాయిలు పెడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా గోకులాలు పెద్ద ఎత్తున నిర్మించారు. ఈ గోకులాలకు కూడా ఉపాధి హామీ కింద నిర్మించేసిన తర్వాత వాటికి కూడా డబ్బులు ఇవ్వకుండా నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు. ఎప్పుడో పదహైదు సంవత్సరాలకు ముందు ఈ ఉపాధి హామీ కూలీలకి గడ్డపారలు, తట్టలు, పార్లు ఇచ్చారు తప్ప ఇప్పటి వరకు ఒక్కరికంటే ఒక్కరికి కూడా ఇవ్వలేదు. దీనికి ఇస్తానన్న అలవెన్స్ ఇవ్వలేదు. వేసవికాలం వచ్చేస్తుంది, వేసవి అలవెన్సులు పెంచాలి. ఇవన్నీ కూడా ఏమీ పట్టించుకోకుండా ఈరోజు వ్యవసాయానికి అనుబంధంగా ఉపాధి హామీని చేస్తామని చెప్పి ప్రకటనలు చేస్తూ ఉన్నారు. ఇవంతా చేసిన తర్వాత ఇప్పటికే దీని మీద ఆధారపడి ఉన్నటువంటి చిన్న సన్నకారు రైతులు కూడా పూర్తిగా నష్టపోయేటటువంటి ప్రమాదం వస్తూ ఉంది. ఈరోజు ఎకరా రెండు ఎకరాలు ఉన్నటువంటి రైతులు తన పొలంలో తాను పని చేసుకుంటూ ఖాళీగా ఉన్నటువంటి సమయంలో ఈ ఉపాధి హామీని ఉపయోగించుకుంటూ ఆ రకంగా వలసలు పోకుండా దీన్ని ఉపయోగించుకుంటున్నారు. ఈరోజు అది కూడా లేకుండా వ్యవసాయానికి అనుబంధం చేసేసి పూర్తిగా కూలీలకే పని లేకుండా చేసేటటువంటి కుట్రలు చేస్తూ ఉన్నారు. ఇది చేస్తే మాత్రం ఖచ్చితంగా వ్యవసాయ కూలీలు కానీ చిన్న సన్నకారు రైతులందరూ కూడా నష్టపోతారు. కాబట్టి ఈ ఉపాధి హామీలో రెండు వందల పని దినాలకు పెంచాలి, కూలీ ఆరు వందలకు పెంచాలి. అంతేకాకుండా కూలీలకే గ్రామ సభకి ప్రాధాన్యత ఇచ్చి వాళ్ళు పనిని ఎంచుకునేటట్టుగా నిర్ణయాలు చేసుకునేటట్టుగా ఆ హక్కును గ్రామ పంచాయతీలకు కల్పించాలి. ఈ సమస్యల మీద ఈ నెల పన్నెండో తేదీన రాష్ట్ర వ్యాప్తంగా విజయవాడలో ధర్నా కార్యక్రమం చేస్తూ ఉన్నాం. ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండూ కూడా స్పందించి ఈ ఉపాధి హామీకి నిధులు పెంచి కూలీల రక్షణ కోసం, కూలీల సంక్షేమం కోసం పనిచేయాలి. ఈరోజు కేరళ ప్రభుత్వం వ్యవసాయ కూలీలకు సంక్షేమ చట్టాన్ని అమలు చేస్తూ ఉంది. ఆ రకంగా ఈ రాష్ట్రంలో కూడా సంక్షేమ చట్టాన్ని అమలు చేయాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. ఉపాధి హామీ కూలీలు, వ్యవసాయ కూలీలు పెద్ద ఎత్తున ఈ ధర్నాలో పాల్గొని జయప్రదం చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
సోమవారం అన్నమయ్య జిల్లా కలెక్టరేట్ కార్యాలయం ఎదుట పీజీ కామన్ సెట్ విధానాన్ని మరియు జీవో నెంబర్ సెవెంటీ సెవెన్ రద్దు చేయాలని ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు గుజ్జుల వల్లరాజు డిమాండ్ చేశారు.
అదేవిధంగా ఈరోజు యూనివర్సిటీలో కామన్ సెట్ విధానాన్ని గత ప్రభుత్వం తీసుకురావడం వలన యూనివర్సిటీ కేంద్రంలో విద్యార్థులు లేక కొన్ని డిపార్ట్మెంట్లు మూసివేసుకోవాల్సిన పరిస్థితి ఈ రోజు ఉందని, అదేవిధంగా దూర ప్రాంత విద్యార్థులకు సీట్ పొందిన ఆర్థిక సామాజిక పరిస్థితుల వల్ల చదువుకు దూరం అవుతున్నారన్నారు. కాబట్టి పీజీ కామన్ సెట్ విధానాన్ని రద్దు చేయాలని మరియు అలాగే జీవో నెంబర్ డెబ్బై ఏడును రద్దు చేయాలని, ఈ జీవో తీసుకురావడం వలన పది లక్షల మంది విద్యార్థులు ఉన్నత విద్యకు దూరం అయ్యారని వారు ఆవేదన వ్యక్తం చేశారు. ప్రాథమిక విద్యకు ఉపాకర వేతనాలు, ఆర్థిక ప్రయోజనాలు కల్పించే ప్రభుత్వానికి పీజీ చదువుకునే విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ అందించాలన్నారు. కేవలం జీవో నెంబర్ డెబ్బై ఏడు వల్ల రాష్ట్రంలో విద్యార్థులు ఉన్నత విద్యకు దూరమయ్యారని ఆయన అన్నారు. కాబట్టి ఈ జీరో నెంబర్ డెబ్బై ఏడు వలన ఇబ్బందిగా ఉంది కాబట్టి ప్రతి విద్యార్థికి ఉన్నత చదువులకు ప్రభుత్వ సహకారం అందించాలని, అందించే బాధ్యత ప్రభుత్వానికి ఉందని అన్నారు. కనుక జీవో నెంబర్ డెబ్బై ఏడు రద్దు చేయాలని విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ యువగళం పాదయాత్రలో ఇచ్చిన హామీలను నిలబెట్టుకోవాలని అఖిల భారత విద్యార్థి సమైక్యగా ఏఐఎస్ఎఫ్గా డిమాండ్ లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తామని వారు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు పసుపులేటి కోటేశ్వరరావు, అన్నమయ్య జిల్లా ప్రధాన కార్యదర్శి మాధవ కుమార్, నియోజకవర్గ నాయకులు కిరణ్ కుమార్, గణేష్, లక్ష్మి ప్రసాద్, ఆదిశేషు తదితరులు పాల్గొన్నారు.
మదనపల్లి సమీపంలోని Madanapalle Institute of Technology and Science ప్రతిష్టాత్మకమైన Sitaram Jindal Foundation scholarship programme కింద ఇరవై మంది ఎంసీఏ విద్యార్థులకు స్కాలర్షిప్లు లభించాయని కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ సి యువరాజ్ అన్నారు.
మెరిట్ను దృష్టిలో ఉంచుకొని అర్హులైన విద్యార్థులను వారి విద్యా ప్రయాణంలో ఆదుకోవడానికి ఆర్థిక సహాయంను అందించినట్లు ఆయన అన్నారు. విద్యార్థికి కనీసం తొమ్మిది వేల రూపాయల నుంచి గరిష్టంగా పద్నాలుగు వేల నాలుగు వందల రూపాయల వరకు ఈ స్కాలర్షిప్లు లభించాయని ఆయన అన్నారు. ప్రతిభావంతులైన విద్యార్థులను గుర్తించి ప్రోత్సహించినందుకు సీతారాం జిందాల్ ఫౌండేషన్ కు కళాశాల correspondent doctor N Vijayabhaskar Chowdary, executive director Keerthi Nadella, principal doctor C Yuvaraj సంస్థకు కృతజ్ఞతలు తెలియజేశారు మరియు విద్యార్థులను అభినందించారు. ఈ కార్యక్రమంలో student welfare officer doctor Sameena Moulali తదితరులు పాల్గొన్నారు.
అనుక్షణం ప్రజల పక్షం Ninety five news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.